వివేకానంద ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వివేకానంద జయంతి వేడుకలు. భీమ్గల్ పట్టణంలో వివేకానంద ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం. ముఖ్య అతిథిగా డాక్టర్ బసంత్ రెడ్డి వారు మాట్లాడుతూ స్వామి వివేకానంద ఆశయాలు, క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం మరియు దేశభక్తి గురించి యువతకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోపు అంజీ, ఎన్ను శ్రీధర్, నవీన్, కనికరం మధు, రమేష్, పతని ప్రవీణ్, లక్ష్మణ్ గౌడ్, యోగేశ్వర్, నర్సయ్య, పతాని కృష్ణ, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
నందా నందా హిందువుగా జీవించు, హిందువుగా జీవించు, హిందువుగా జీవించు. నందా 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 నందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ భారత్.
హిందూ బంధువులందరికీ నా యొక్క సప్రేమ నమస్కారాలు.
సింహాలు, దయ్యాలు, పాములు ఉంటాయనుకున్న ఆలోచనటువంటి తెల్లవాళ్ళకి మన దేశము గొప్పతనాన్ని చాటి చెప్తే ఆ ఉపన్యాసం నా దగ్గర ఆడియో కూడా ఉంది. వి- అది వింటే నిజంగా మనం ఎంతో ప్రేరితమవుతాం. అలాంటి స్వామీజీ తన జీవితాన్ని మన దేశానికి, మన హిందూ సమాజానికి అర్పించి, బాధాకరం ఏంటంటే చాలా చిన్న వయసులోనే వారు జీవితాన్ని చాలించినారు. అది కూడా విషయం నేను కొద్దిగా డాక్టర్గా లోతుగా చదివితే, నిరంతర వారి శ్రమ, ప్రయాణం అన్నిటి వల్ల ఆ రోజుల్లో నేను కూడా వారికి కిడ్నీ ఫెయిల్యూర్ అయింది. నిజంగా అయితే చివరి దశలో తన అనుకున్న కార్యం పూర్తయిందని శిష్యులకు చెప్పి సమాధి దశలో పోయి వాళ్ళు ప్రాణాన్ని త్యాగం చేశారు. అయితే గతము వివేకానంద జయంతి సందర్భంగా, వంద సంవత్సరాల సందర్భంగా చుట్టుపక్కల పల్లెల్లో ఒక వివేకానంద యూత్ తయారు చేయాలనే ఆలోచన చాలామందికి వచ్చింది.
నేను వేరే వేరే చుట్టుపక్కల పల్లెల్లో పోయిన మెండోరా, బాపురం అన్నీ తిరిగిన అప్పట్లో, కానీ ఆ దిశగా మనం అనుకోవడం కానీ ఆ దిశగా పోయే ప్రయత్నం గట్టిగా చేయడం లేదు. అది మన బలహీనత ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకని వివేకానంద యొక్క సందేశాన్ని ప్రతి ఊళ్ళో ఇంటింట ప్రచారం చేయాలని వివేకానంద వారి యొక్క అభిమానులు, వారి సిద్ధాంతం నమ్మేవాళ్ళు ఆ ప్రచారం చేయడం వల్ల మన దేశ గొప్పతనం తెలుస్తుంది. తర్వాత వివేకానందుల తర్వాత వీరితోనే ప్రేరితమై వీళ్ళందరూ కూడా వేరే నాయకులు కానీ, హెడ్గేవార్ గారని, డాక్టర్ వీళ్ళందరూ కూడా ఈ సమాజాన్ని రక్షించడానికి ఏం చేయాలని ఆలోచన చేశారు. కానీ దానికి మూల పురుషుడు వివేకానందుడు. వారికి సదా మనము మన జాతి, మన సమాజము, మన హిందూ మతము రుణపడి ఉంటుంది. అది.
కరుణాకరాధౌత పదాం హిమాలయ కిరీటినీం బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం వందే భారత మాతరం. హిమాలయాలను కిరీటంగా కలిగి హిందూ మహాసముద్రంచే తన కాళ్లను కడిగించుకుంటున్నటువంటి ఓ భరతమాత యొక్క ప్రియ పుత్రుడు, భారత భాగ్య విధాత, ఆధ్యాత్మికవేత్త, సామాజిక కార్యకర్త, సాంస్కృతిక వాది, హిందూ పునర్వైభవానికి పునరంకితమైనటువంటి మహోన్నత వ్యక్తే స్వామి వివేకానంద. విశ్వనాథ దత్త భువనేశ్వరి దేవికి జన్మించినటువంటి నరేంద్రుడు చిన్ననాటితనం నుంచే చాలా చురుకైన వ్యక్తి, మూఢనమ్మకాలను నమ్మేటటువంటి వ్యక్తి కాదు, అలాని నాస్తికుడు కూడా కాదు. నిజాన్ని సత్యాన్వేషణ చేసినటువంటి వ్యక్తి తాను నిజంగా భగవంతుని చూడదలిచాడు. భగవంతుని ఎవరైనా స్పష్టంగా చూశారా అని తాను వెతుకుతున్న సందర్భంలో ఆయనకు కలిసినటువంటి ఒక మహోన్నత గురువే రామకృష్ణ పరమహంస. వారిని స్పష్టంగా అడిగారు, మీరు దేవుణ్ణి చూశారా, భగవంతుని చూశారా? అప్పుడు రామకృష్ణ పరమహంస గారు చెప్పారు, అవును చూశాను. ఎలా చూశావు? నేను నిన్ను ఎలా చూస్తున్నానో నేను కూడా భగవంతుని అలాగనే చూశానని చెప్పాడు రామకృష్ణ పరమహంస గురువు. అతని యొక్క శిష్యరికం లోపల తత్వాన్ని, జ్ఞానాన్ని అలవరుచుకున్నటువంటి స్వామి వివేకానంద తను దేశాన్ని పర్యటిస్తూ చివరికి పద్దెనిమిది వందల తొంభై రెండులో డిసెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో కన్యాకుమారి లోపల ఒక రాక్ మెమోరియల్ అని మనం పిలుస్తున్నాం. అక్కడ మూడు రోజులు కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. చేసిన తర్వాత అతనికి అమ్మవారి యొక్క ప్రత్యక్షమైన తర్వాత తిరిగి అతను ఏమనుకున్నాడు, నేను నా మోక్షం కోసం కాదు, నా దేశం కోసం, నా ధర్మం కోసం నేను పనిచేస్తానని వారు అనుకొని వారు విదేశీ పర్యటనలు కూడా వెళ్ళారు. లండన్కు వెళ్ళారు. అక్కడ నుంచి అమెరికా చికాగో వెళ్ళారు. చికాగో సర్వమత సమ్మేళనం పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండవ తేదీ నాడు పాల్గొని మన దేశం యొక్క ఔన్నత్యాన్ని గురించి మాట్లాడాడు. అప్పటి వరకు తనకు అవకాశం రాదనుకున్న నరేంద్రుడికి అక్కడ మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు my dear brothers and sisters of అమెరికాతో మొదలుపెట్టి వారి యొక్క మన్ననలను, ప్రతిధ్వనులతో, వారి చప్పట్లతో అందరినీ అలరారించారు. మన దేశం యొక్క వైభవాన్ని, సాంస్కృతిక విషయాలను, మన ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేశాడు. భారత్ జాగో విశ్వకో జగావో అనేటటువంటి నినాదంతో వారందరినీ ఆధ్యాత్మికం వైపు, సనాతన ధర్మం వైపు, వారిని వారి యొక్క మోక్షం వైపు తీసుకెళ్లాడు. ఏదైనా ఒక జీవి తను మోక్షం వైపు వెళ్ళాలంటే భారతదేశంలో నుంచే వెళ్ళాల్సిందిగా ఆయన వారు సూచించారు వారి యొక్క జన్మను. అటువంటి సందర్భంలో ఒక స్త్రీ కలిసింది, చాలా జ్ఞానమైనటువంటి మేధావి ఉన్నావు, నేను చాలా అందంగా ఉన్నాను, నాకు నీలాంటి ఒక అందమైనటువంటి ఒక పుత్రుణ్ణి, జ్ఞానమైనటువంటి పుత్రుణ్ణి కానాలని అనుకుంటున్నాని ఆ తల్లి అమెరికాలో ఉన్నటువంటి ఆ ఆ స్త్రీ చెప్తుంది. అప్పుడు స్వామి వివేకానంద అంటాడు, అమ్మా మన ఇద్దరం పెళ్లి చేసుకొని తిరిగి తిరిగి అట్లాంటి మరి ఒక జ్ఞానవంతుడైన అందమైనటువంటి పుత్రుని కనాలంటే it's takes twenty years of the time, అదంతా వేస్ట్ అమ్మా, ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు నా తల్లిని, నేను నీ కొడుకును, కాబట్టి నువ్వు నన్ను కొడుకుగా స్వీకరించు, ఆ కోరిక ఇప్పుడే నెరవేరుతది. ఇరవై ఆరు సంవత్సరాలు అట్లాంటి జరగచ్చు, జరగకపోవచ్చు. కాబట్టి మన దేశంలో ఒక స్త్రీని తల్లిగా భావించేటటువంటి గుణాన్ని స్వామి వివేకానంద విశ్వవ్యాప్తం చేశాడు. వారి బోధన వల్ల ఫ్రాన్స్ దేశస్తురాలైన Margaret Thatcher no Margaret Noble అనేటువంటి ఒక అమ్మాయి, వాళ్ళ నాన్నగారు ఫాస్టర్, ఆ అమ్మాయి నేను నేను హిందూ ధర్మాన్ని స్వీకరిస్తాను, నీ శిష్యురాలుగా ఉందంటే స్వామి వివేకానంద అన్నారు, లేదమ్మా నువ్వు నా భారతదేశాన్ని మీ అమ్మా నాన్నల యొక్క అనుమతి తీసుకొని నా దేశానికి రా, మన మీరు తీసుకుందరు ఆ విషయాన్ని శిష్యరికానంటే ఆమె వచ్చింది. ఆమెనే మార్గరెట్ థాచర్ నోబెల్ సిస్టర్ నివేదితగా మారింది. ఆమె ఎంతో మందికి ఆమె మత మార్పిడి చేయలేదు, ఆమె మన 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 ధర్మాన్ని స్వీకరించి చాలా రకాల సేవలు చేసింది. ఈ రోజు మనం వేరే వేరే వాళ్ళ పేర్లు చెప్పుకుంటాం, కానీ అందరికన్నా ఎక్కువగా మహోన్నతమైనటువంటి సేవ చేసినటువంటి మహోన్నత వ్యక్తి సిస్టర్ నివేదిత. ఇలాంటి ఎన్నో విషయాలు స్వామి వివేకానంద జీవితంలో కనబడతాయి. అలాగే ఒక సందర్భంలో ఒక అమెరికా వ్యక్తి అడుగుతారు, ఏంటయ్యా నీ సన్యాసం అదంతా, సరే, సరే, కూర్చోండి. ఆ సందర్భంలో చెప్తారు, నీ డ్రెస్ ఏంటి, ఆ పాగేంది, కాషాయం వస్త్రాలు ఏంటి, ఆరెంజ్ వస్త్రాలు అంటే, అప్పుడు స్వామి వివేకానంద అంటాడు, In your country tailor makes your gentleman. In your country tailor makes as a gentleman. మీ దేశంలో ఒక టైలర్ బట్టలు కుట్టేవాడు జెంటిల్మెన్ గా చేస్తారు. In our country character makes gentleman. కాబట్టి మా దేశంలో వ్యక్తిత్వాన్ని బట్టి జెంటిల్మెన్ గా గుర్తిస్తాము, బట్టలను పట్టి కాదు అని చెప్పేసి స్వామి వివేకానంద చెప్తారు. వారు తిరిగి మన దేశానికి వచ్చిన తర్వాత విశ్వవ్యాప్తమైనటువంటి మన ధర్మం గురించి ఎన్నో విషయాలు చెప్పారు. వారు ఓడరేవు నుంచి దిగగానే మన మట్టి లోపల ఆయన పొరలాడుతాడు. చాలా మంది అనుకుంటారు, అదే స్వామీజీ ఎంతో ఘనమైనటువంటి మనం రమ్మంటున్నాం, ఇక్కడ మట్టిలో బొర్లుతున్నట్టు. అప్పుడు చెప్తాడు, ఈ భూమి ఈ తల్లి నా తల్లితో సమానం, కాబట్టి ఇందులో ప్రతి మట్టిలో భరతమాత ఉంది, దైవత్వం ఉన్నది, ఇది పుణ్యభూమి, కర్మభూమి, మోక్ష భూమి అని చెప్తారు. కాబట్టి స్వామి వివేకానంద ఏం చెప్పారు? ఇది మన దేశం పునర్వైభవం కోసం, మన మన యొక్క మోక్షం కోసం కాదు, పునర్వైభవం కోసం పనిచేయాలని, దరిద్రులను ఎవరైతే ఉంటారో, బీదవారు ఎవరైతే వారికి సేవ చేయాలని చెప్పారు. ఒక మహనీయుడు అన్నాడు అతనితో, వాళ్ళు పుట్టుకతో పేదవాళ్ళు, వాళ్ళ కర్మ వల్ల పేదరికంలో ఉన్నారు అనేటటువంటి మాట చెప్తే స్వామి వివేకానంద అంటారు, అవును అతని కర్మ వల్ల పేదరికం అయి ఉండొచ్చు, అది అతని కర్మ, అతనిని ఉద్ధరించవలసినటువంటిది మన కర్మ. కాబట్టి మనం కూడా అలాంటి కర్మను, స్వామి వివేకానంద కర్మ అంటే పనిని నమ్మాడు, కాబట్టి అలాంటి పనిలో మనం కూడా స్వామి వివేకానంద లాగా మనం వారిని తీసుకోవాలి. స్వామి వివేకానంద చివరి అంకంలో చెప్పారు, నాకు ఒక వంద మంది యువకులను ఇవ్వండి, నేను ఈ ప్రపంచాన్ని మారుస్తానని చెప్పారు. దురదృష్టవశాత్తు వారు స్వల్పకాలంలోనే ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో వారు స్వర్గస్థులైనందున మరి వారి బోధనలు చాలా మందిని ప్రభావితం చేసింది. లాల్ బహదూర్ శాస్త్రి గారు అంటారు, నేను స్వామి వివేకానంద బోధనల వల్లనే ప్రభావితుడై నేను ఒక సత్యం ధర్మం వైపు ప్రయాణించానని చెప్పారు. జవహర్ లాల్ నెహ్రూ గారు కూడా చెప్పారు, నేను ఈ ధర్మాన్ని మనం యువకులంతా కూడా వారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఒక సన్యాసిని యువకులు ఆదర్శంగా తీసుకోవడం అనేది చాలా మంది ప్రశ్నిస్తారు, కానీ వారు ఏం చెప్పారు, మనకు ఉండేటటువంటి పూజ కన్నా మైదానంలో ఆడుకోవడం అనేటువంటిదే ఎక్కువ జ్ఞానాన్ని ఎక్కువ యువకులకు ఇస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్పారు. ఇదే విధంగా.
అందరు సోదరులకు నా హృదయపూర్వక స్వామి వివేకానంద జన్మదిన శుభాకాంక్షలు. అయితే సోదరుడు ఇప్పటిదాకా చాలా విషయాలు మనకు చెప్పిండు. ఏదైతే ఇది యువ దినం, ఎందుకు యువ దినాన్ని మనం జరుపుకుంటున్నాం అనేది స్పష్టంగా మనకు వివేకానంద గారి యొక్క మాటల్లో మనకు అర్థం చేయించారు. నేటి యువ వ్యవస్థ లోపల ఎలాంటి జీవనం మనం జీవిస్తున్నాం, ఒక ఆదర్శవంతమైనటువంటి జీవనం మనకు లభించలేనటువంటి పరిస్థితి లోపల మనకు ఇలాంటి మహాత్ముల యొక్క ఆదర్శమైనటువంటి జీవనం ఎప్పుడైతే మనం స్వీకరిస్తామో మనం ఆదర్శంగా ముంగటికి వెళ్ళడానికి ఒక మంచి అవకాశం దొరుకుతుంది. నిజంగా మానవ జీవనం లోపల ప్రతి వ్యక్తి సమస్యలతో సతమతమవుతూ ఉంటాడు. మరి ఇలా సతమతూ ఉన్నటువంటి వ్యక్తికి మనం ఏమిచ్చి ఆశ్వాసనం ఇచ్చి నిలబెట్టగలుగుతాం? అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తిత్వం ఎక్కడి నుంచి మనకు నిర్మాణం కాగలుగుతుంది? మరి వివేకానంద అంటారు, ప్రపంచం లోపల ప్రతి వ్యక్తి కూడా చాలా సమస్యలతో సతమతమవుతున్నాడు.
నేటి యువకుడు యువకుడు కూడా ఒక ఇరవై ఏళ్ళ వృద్ధుల్లాగా I'm twenty years old అని చెప్తున్నాడు, కానీ నేను ట్వంటీ ఇయర్స్ యంగ్ అని చెప్పే పరిస్థితి లేదు ఇవాళ. మరి అటువంటి తరుణం లోపల మనం చూసినట్టయితే స్వామి వివేకానంద తన జీవనం లోపల తీసుకున్నటువంటి ఒకే ఒక సిద్ధాంతం, strength is life, weakness is death. అది వయస్సుతో సంబంధం లేనటువంటిది. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు అనేది ముఖ్యం కాదు, నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావు అనేది ముఖ్యం. అక్కడ మనకు అర్థం కావాల్సింది ఉన్నది. ఆయన ఈ ఏ శ్లోకం ఆధారంగా ఈ ధర్మాన్ని ముందటికి తీసుకుపోయిండు మనం ఆలోచిస్తే శ్రీమద్ భగవద్గీత యొక్క మూలమైనటువంటి ఒక శ్లోకం ఏదైతే ఉన్నదో ఆ మహామంత్రం ఇవాళ విశ్వవ్యాపితం చేయడం లోపల స్వామి వివేకానంద కృతకృతులయ్యారు. క్లైబ్యమాస్మ కమపార్త నైతత్వయు ప్రపత్యతే క్షుద్ర హృదయ దౌర్బల్యం త్యక్తో తిష్టా పరంతప. ఏ వ్యక్తి అయితే ఎప్పుడూ తాను నిస్సహాయాన్ని, నాతో ఏమి కాదు, నేను నిస్తేజంగా ఉన్నాను, నేను ఏమి చేయలేను, నా వల్ల ఏమీ కాదు అని ఎప్పుడైతే మనం నిస్తేజమై కూర్చుంటామో అలాంటి వ్యక్తి లోపల స్వామి వివేకానంద జాగృతం చేసినటువంటి ఏకైక మాట ఏమని? నీ శక్తి నిన్ను నిలబెడుతుంది, నువ్వు ఎప్పుడైతే నేను నాతో కాదు అన్నావో అది నిన్ను కూలబెడుతుంది. ఇది మాత్రమే మనం నేర్చుకోవాల్సిన అవసరం ఇలా జీవితం లోపల ఉన్నది. అందుకే మన లోపల అపారమైనటువంటి శక్తి జాగి ఉన్నది. దాన్ని ఎప్పుడు మనం జాగృతం చేస్తామో అప్పుడే మనం ఎంతకైనా పని చేసి ముందడికి వెళ్ళగలుగుతాం. అందుకే వివేకానంద మనకు ఎందుకు ఆదర్శం? చాలా చిన్న వయసు లోపల ఇక్కడ ఉన్న వాళ్ళ లోపల ఆయన కంటే పెద్ద వయసు వాళ్ళ యాభై శాతం ఉన్నాం ఇక్కడ. యాభై శాతం ఇక్కడ ఉన్న ప్రస్తుతం వివేకానంద గారి కంటే పెద్ద వయసులో ఉన్నాం. మరి ఆయన ఆదర్శంగా తీసుకుంటే భవిష్యత్తులో మనం ఏమైనా ఈ ధర్మం కొరకు, ఈ దేశం కొరకు ఏమైనా పని చేయగలుగుతాం. ఇప్పుడు సోదరుడు అన్నాడు, ఏదో ఒక సంస్థతో మనం అనుసంధానమై ఉండాలి, అప్పుడైతేనే మనం ఈ ధర్మాన్ని నిలబెట్టగలుగుతాం. లేదంటే ఎవరు ఎక్కడ ఎక్కడి వాళ్ళ అక్కడనే గొంగడేసుకొని ఉన్నాం అనుకో, నాకేం చేసేది, నేను చేయకపోతే ఏమవుతుంది, చేసిన వాళ్ళు మస్తున్నారు కదా అంటే అది రాజుగారి పాలకతలాగా అయితే అందరు పాలు తెస్తే నేను ఒక్కో నీళ్ళు తెస్తే ఏమవుతుంది అనుకుంటా ఎవరి ఇళ్ళ వాళ్ళే కూర్చుంటే మన ధర్మం ముంగటికి పోదు. ప్రతి ఒక్కళ్ళం కంకణబద్ధులం కావాలా, ఏదో ఒక సంస్థతోని మనం అనుసంధానం అయి ఉండాలి. మనం దేనితోని కలిసి ఉన్నామో అదే మన జీవనం, ఏదైతే మన జీవనం ఉన్నదో అదే మన భవిష్యత్తు, ఏదైతే భవిష్యత్తు ఉన్నదో అదే మన దేశం యొక్క గతి. ఇది మనందరం మంచిగా ఆలోచించాలి. చాలా ఉన్నతమైనటువంటి ప్రపంచాన్ని కూడా జయించే శక్తి ఒక యువకుడి దగ్గర ఉన్నదని స్వామి వివేకానంద అప్పుడు నమ్మిండ్రు. కానీ ఇవాళ మనం మన యువ వ్యవస్థ ఏం తయారవుతున్నాం, ఎటు తీసుకుపోతున్నాం, ఎక్కడ కలుస్తున్నాం, ఏం చేస్తున్నాం, ఇదంతా మనకు తెలుసు. దేన్ని మనం కాంట్రవర్సీ కాదు. మనం ఏమైతున్నామో, ఎంతమందిని ఉన్నామో, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళం కూడా ఒక కంకణబద్ధులమై రేపటి భవిష్యత్తు గురించి మన వంతు కర్తవ్యంగా ప్రతి ఒక్కళ్ళు నిలబడ్డనాడు ఈ ధర్మం దేశం నిలబడుతుంది.
సాహిత్యం తీసుకురావడం జరిగింది.
మన లింబాద్రి స్వామి జాతరలో కూడా
మూడు రోజులు పుస్తకాలు అమ్మాము, నాలుగు రోజులు స్వామివారి కళ్యాణం తోటి.
ఇంకా కూడా పుస్తకాలు ఉన్నాయి. వారి యొక్క సాహిత్యాన్ని
మనం ఇంకా మనం ప్రేరేపితులం కావాలని కోరుతూ ఒక రెండు విషయాలు మన లెక్చరర్ శ్రీనివాస్ గారు
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్. మరి ఈరోజు జరుగుతున్నటువంటి స్వామి వివేకానంద జయంతి ఉత్సవానికి విచ్చేసినటువంటి మాన్యశ్రీ డాక్టర్ జి బసంత్ రెడ్డి గారికి, ఎన్ను శ్రీధర్ గారికి మరియు.